వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లాలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేష్ ఉత్సవాల నిర్వహణలో కరీంనగర్ జిల్లాను ఆదర్శంగా నిలుపుకుందామని, మండపాల వద్ద నిమజ్జనం పూర్తయ్యే వరకు అన్ని సౌకర్యాలు కల్పించాలని సూచించారు. ఉత్సవాలు శాంతియుతంగా నిర్వహించుకునేలా పోలీసులు, అధికారులు సహకరించాలని సూచించారు. విద్యుత్ అధికారులు మండపాల నిర్వాహకులను ఇబ్బంది పెట్టొద్దని అన్నారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాలను నిమజ్జనం పూర్తి వరకు మీరు ఎట్లా నిర్వహిస్తారో మీకు తర్వాత ఫీడ్బ్యాక్ ఇస్తానని చెప్పి సిపి గారు మీకు ఒక సవాల్ వేసింది. దాన్ని మీరు స్వీకరిస్తారా స్వీకరిస్తారా చెప్పాలా? నెక్స్ట్ గణేష్ నిమజ్జన ఉత్సవం తర్వాత సిపి గారు మళ్ళీ సేమ్ మీటింగ్ ఏర్పాటు చేసి, అరే శభాష్, నేను ఏమనుకున్నా కరీంనగర్లో ఈ ప్రాంతంలో గణేష్ నిమజ్జనోత్సవం ఇంత.